Let me tell you something. So ఎవరైనా మిమ్మల్ని ప్రేమిస్తున్నారనో లేదా మీకు ప్రపంచాన్ని చూపిస్తామనంటే ఏ చుప్ బయటకు తీ అని అనండి. దీనివల్ల 99.9% ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోతాయి. ఈ కాలంలో ప్రేమ ఎలా ఉందంటే, మన దగ్గరికి వస్తున్నారు అని అంటే టక్ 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 అని చాట్ డిలీట్ చేసుకొని వస్తున్నారు, లేదా మన నుంచి పక్కకు వెళ్ళంగానే మన చాట్ డిలీట్ చేస్తున్నారు. కృష్ణ, అందుకని ప్రేమించి రిగ్రెట్ అయ్యే కంటే తెలుసుకుని రియలైజ్ అవ్వడం బెస్ట్ కదా. చిన్న సజెషన్ ఇవ్వనా? మారని మూర్ఖుల దగ్గర మారతారని ఎదురు చూసే మూర్ఖులు మీరు అవ్వకండి. That's it. నువ్వు చాలా మారిపోయావు, ముందులాగే నీవు అసలు ఇంత మార్పు ఎందుకు అని చాలా మంది అడిగుంటారు కదా. అలా అడిగే వాళ్ళకి ఏం తెలుస్తుంది? అవకాశం, ఆవేశం, అవమానం, ఈ మూడు మనిషికి చాలా నేర్పిస్తాయని. ఈ వీడియో ఓన్లీ ఫర్ లేడీస్. పురాణాల్లో సీతాదేవి ఉంటుంది కదా, సో ఆమెని మనం మహాపతివ్రతగా అంతటి హోదాని అంతటి భక్తిని మనం పెట్టుకున్నాము అని అంటే తన dedication towards her husband and అక్కడ ఉన్నది రాముడు. అంతటి మహాపతివ్రత ఇంకొకరు కూడా ఉన్నారు, రావణాసురుడి భార్య మండోదరి. ఆమె కూడా అపరపతివ్రత, కానీ ఆమెను ఎవరు గుర్తు చేసుకోరు, ఎక్కడ ఆమె ఫోటో ఉండదు. ఎందుకు అని అంటే ఆమె చూస్ చేసుకున్న పర్సన్, మనం చూస్ చేసుకుంటున్న పర్సన్ ని బట్టి మనకు ఆ రెస్పెక్ట్ వస్తుంది అన్నప్పుడు you need to be ఇంకొంచెం కాన్షియస్ గా, ఇంకొంచెం పర్టికులర్ గా పార్ట్నర్ ని చూస్ చేసుకోండి. Be wise while choosing your partners or friends.
ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదని నన్ను అడుగుతారే, నాకెలా తెలుస్తుంది? కానీ ఒకటి మాత్రం చెప్పగలను, కురుక్షేత్రం అంతటి యుద్ధమే తండ్రి కొడుకుల మధ్య, అన్నదమ్ముల మధ్య జరిగిందంట. మరి చూసుకోండి మీరు ఎలాంటి మనుషుల మధ్య ఉంటున్నారో. అందుకని ఆచితూచి అడిగేయటం కరెక్ట్ కదా.
తెలియకుండా జరిగిపోయింది, I'm so sorry అని అంటుంటారు కదా. తెలియకుండానే తప్పు చేసేంత తెలివి లేని వాళ్ళైతే కాదు కదా, తెలిసే చేస్తున్నారు, చాలా తెలివిగా చేస్తున్నారు. నువ్వే పిచ్చి మొహం అందరినీ నమ్మేస్తున్నావు.